వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశాడు. తన మీద దాడి జరగబోతుంది అని చెప్పేసి స్పష్టమైన సమాచారం ఉంది అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్లో ఈ వ్యాఖ్యలు చేశాడు. దాడి చేయబోతున్నట్లు తెలుగుదేశం పార్టీ నేతలే తనకు చెప్పారని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. నన్ను కాపాడాల్సిన బాధ్యత పోలీసులదే. నాపై దాడి జరిగితే సుమోటోగా స్వీకరించండి. నాపై దాడి జరిగితే లోకేష్ బీటెక్ రవే బాధ్యత కూడా వహించాలి అని చెప్పేసి సతీష్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఏమైనా జరిగితే, నాకు ఏమైనా జరిగితే సిబిఐతో ఎంక్వైరీ చేయించాలి. ఇక్కడ పోలీసులతో న్యాయం జరగదు. ఎందుకంటే పోలీసులు పచ్చ చొక్కాలు వేసుకొని తిరుగుతున్నారు. పులివెందులలో జరుగుతున్న వ్యవహారాలు రాష్ట్రాన్ని దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయి. పోలీసులు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరు ప్రజాస్వామ్య వ్యవస్థ మీద నమ్మకం పోయేలా కూడా చేస్తున్నాయి. 4 రోజుల క్రితం పెళ్లికి వెళ్లిన వారి మీద విచక్షణారహితంగా దాడి చేశారు. అది మరొక ముందే మరుసటి రోజు ఒక ఎమ్మెల్సీ వేల్పుల రాము మీద హత్యాయత్నం చేశారు. దాని మీద ఇప్పటివరకు కేసు అయితే నమోదు చేయలేదు. దాడి చేసిన వారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద ఎదురు కేసులు పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తున్నారు పోలీసులు. ఒక డిఐజీ స్థాయి అధికారి పత్తి వ్యాపారానికి వెళ్ళారా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వీళ్ళు మాట్లాడే తీరు చూస్తే మీకు కానిస్టేబుల్కి తేడానే లేదు. వీళ్ళు మాట్లాడే తీరు చూస్తే మీకు కానిస్టేబుల్కి ఇచ్చే గౌరవం కూడా ఇవ్వరు ప్రజలు ఎవరు కూడా. పోలీసులు 100 మీటర్ల దూరంలో ఉండి కూడా మీ పోలీసులు రాలేదు, మీరు లేకపోతే తలకాయలు ఎగిరిపోయేవి అంటున్నారా? ఇంత పనికిమాలిన వ్యవస్థ ఎవరు ఎండ చూసుకొని చెలరేగిపోతున్నారు? మీలాంటి వ్యవస్థను చూసి తెలుగుదేశం పార్టీ కూడా చెలరేగిపోతుంది. ఇప్పుడు సాక్షి వాహనాలను ధ్వంసం చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి పైశాచికాన్ని మీ కూటమి ప్రభుత్వం కాపాడుతుందని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. భద్రత లేదు, అయినా ఎన్నికలు జరిపిస్తాం. ఒకవైపు వీళ్ళే దాడి చేయడం, ఆ నెపం వైసీపీ మీద నెట్టడం వాళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. నిన్న రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కొంతమంది అరెస్ట్ చేశారు. ఎస్సీ ఎస్టీ కేసుల్లో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అయిన వాళ్ళు ఆ సమయంలో పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. ఈ అరాచకాలు భరించలేక ఈ ఎన్నిక వదిలిపెడతాం అనుకుంటున్నారేమో. మా మహిళలే ముందుండి ఎన్నికలు నడిపిస్తారు. చంద్రబాబు గారు, ఇక్కడ జరుగుతున్న అంశాలు ఏంటి? మాకు హైకమాండ్ నుంచి ఆదేశాలు అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారని చెప్పేసి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. లోకేష్ గారు, మీరు ఎన్ని దౌర్జన్యాలు చేసినా పులివెందుల గెలిచి తండ్రికి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారు. లోకేష్, మీరు అనుచితంగా మాట్లాడితే మేము అలానే మాట్లాడతాం.
నేను మాట్లాడానని నా మీద వేధింపులు చేస్తానంటే భయపడేవారు ఎవరు కూడా లేరు. ఎన్నికల కమిషన్ దృష్టికి ఈ అంశాలన్నీ కూడా తీసుకెళ్ళాం. మీకు ఎన్నిక నిర్వహించలేనప్పుడు ఎందుకు నోటిఫికేషన్ ఇచ్చారు? ఇవ్వడం ఎందుకు? ఒక గ్రామ ఓటర్లు వేరే గ్రామంలో ఓటు వేయాలా? ఈ అరాచకాలు ఆగేటట్లు ఇప్పుడల్లా కనిపించడం లేదు. పులివెందుల ఆడబిడ్డలు ముందుండి నడపండి ఈ ఎన్నికలు. ఈ ఎన్నిక పులివెందుల పౌరుషానికి, లోకేష్ రెడ్ బుక్ అహంకారానికి మధ్య పోరు. దానికోసం అక్రమ మార్గాలు, దౌర్జన్యంతో గెలవాలని చెప్పేసి కూడా చూస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మాట్లాడడం కూడా జరిగింది. పెద్ద నాయకులకే అంత పెద్ద నాయకుల పరిస్థితి అలా ఉంటే ఇంకా కామన్ పీపుల్స్, కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అక్కడ మీరంతా కూడా ఒకసారి ఆలోచన చేయొచ్చు. ఎంత వేధింపులు లేకపోతే అంత పెద్ద వ్యక్తులు మీడియా ముఖంగా ఆ విధంగా మాట్లాడతారు. దాడి చేయబోతున్నారు, చేస్తారు, చేస్తే సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించండి అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే అసలు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అక్కడ అరాచకం, దౌర్జన్యాలు చేస్తుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఒకసారి ఆయన మాటలోని మీరందరూ కూడా వినండి.
నేను ఈరోజు డీజీపీ గారికి ఈ పత్రికా సమావేశం ద్వారా నేను అభ్యర్థిస్తున్నా, నా మీదికి దాడి జరగబోతున్నట్టు నాకు స్పష్టంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారానే నాకు ఒక వర్తమానం అందింది. నేను నిరాయుధుణ్ణి, నన్ను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసులది. ఇన్ కేస్ మీరు కాపాడలేకపోతే, మీకు చేతనైతే నన్ను కాపాడండి, నా మీద జరగకుండా చూడండి. ఇన్ కేస్ జరగకుండా పోతే నా మీద జరగబోయేటువంటి దాడి స్పాన్సర్డ్ బై ఈ రాష్ట్ర ప్రభుత్వం, లోకేష్ అండ్ బీటెక్ రవి. నాకేమైనా జరిగినా సుమోటోగా లోకేష్ను, బీటెక్ రవిని పెట్టి సిబిఐ ద్వారా విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల ద్వారా న్యాయం జరిగేటువంటి పరిస్థితులు లేవు. ఈడ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు కాదు, పచ్చకండవాలు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి రూరల్ సిఐ కానీ, ఇక్కడ ఉన్నటువంటి డిఐజీ కానీ వాళ్ళకి పెత్తనం ఇచ్చినారు. నిజాయితీ పరుల అధికారులంతా పక్కన కూర్చొని ఉన్నారు. వీళ్ళ వల్ల ఎటువంటి న్యాయం జరగదు. నా మీద దాడి జరిగితే, నా మీద ఏ రకమైనటువంటి జరిగినా కూడా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి లోకేష్ను, అదే రకంగా ఇక్కడటువంటి స్థానిక వైఎస్ఆర్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవిని సుమోటోగా పెట్టి సిబిఐ ద్వారానే ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా మీద ఏమైనా దాడి జరిగితే.